మండలంలోని గోపన్నపాలెం గ్రామానికి చెందిన ఎదురూరి రామిరెడ్డి అనే వ్యక్తి తమ పొలాన్ని ఆక్రమించి అక్రమంగా దున్నుతున్నాడని అదే గ్రామానికి చెందిన గండు నారాయణమ్మ, శ్రావణి, సౌమ్యలు ఆరోపించారు. ఈ మేరకు వారు సోమవారం జలదంకి తహసీల్దార్ ప్రమీలకు వినతి పత్రం అందించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలోనూ రామిరెడ్డి ఇదే విధంగా చేస్తే తాము కోర్టుకు వెళ్ళామని, మధ్యంతర తీర్పు ఇచ్చారని, కోర్టులో పూర్తి స్థాయిలో ఎలాంటి తీర్పు రాకుండానే పొలం దున్నేందుకు సిద్ధమవుతున్నాడని ఆరోపించారు. తమ భర్త గండు వెంకారెడ్డి చనిపోయి ఇబ్బందులు ఉంటే ఇద్దరు ఆడపిల్లలను పెట్టుకుని జీవిస్తుంటే రామిరెడ్డి తమను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని న్యాయం చేయాలంటూ తహసీల్దార్ను వేడుకున్నారు. తమ బంధువులతో కలిసి మహిళలు తహసీల్దార్ వద్ద తమ గోడును చెప్పుకున్నారు.
మాది గోపన్నపాలెం, జలదంకి మండలం. మా నాన్న పేరు గండు వెంకారెడ్డి, మా అమ్మ పేరు గండు నారాయణమ్మ. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, నేను పెద్ద కూతుర్ని. మా పొలం అనే మేము దున్నుకుంటున్నాము, సాగులో ఉన్నది. మమ్మల్ని నెట్టేసి రామిరెడ్డి అనే అతను అక్కడ సాగు చేయడానికి వచ్చాడు. అందుకని మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వచ్చి అర్జీ ఇచ్చాము. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఉన్నప్పుడు ఎవరు దున్నకూడదు.
ఎవరు దున్నకూడదు.
ఎవరు దున్నకూడదు.
మీరు దున్నితే మీ మీద వాళ్ళు వచ్చి కేసు పెట్టారంటే కేసు అవుద్ది. వాళ్ళు దున్నితే మీరు వెళ్ళి కేసు పెడితే కేసు అవుద్ది. అంతేగాని కోర్టులో ఉన్నప్పుడు మేము కూడా ఇన్వాల్వ్ కాము.
అది తీర్మానం అయిన దాకా ఎవరు దాంట్లోకి వెయిట్ చేస్తాం.
కోర్టు డైరెక్షన్ వచ్చేంత వరకు వెయిట్ చేయడమే అందరినీ. ఓకే.
దున్నుతున్నారు కాబట్టి మేము కూడా వెళ్ళి దున్నాము.
అప్పుడు ఎవరు దున్నకూడదు.
ఎవరు దున్నకూడదు కదా.
మేము పోము, వాళ్ళు పోకూడదు కదా మేడం.
అదే మేడం నేను అడుగుతుంది కూడా అందుకే, మీకు అది తెలుసా తెలీదా అనే నేను అడుగుతుంది మిమ్మల్ని మళ్ళీ.
మేము పోము కదా, వాళ్ళు వెళ్ళకుండా చేయండి మీరు.
సరే ఏం కావాలని ఇచ్చారు ఇంతకు అర్జీ మీద?
మా పొలం వేరే వాళ్ళు దున్నాడు.